హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
మాటల మాంత్రికుడు Trivikram Srinivas దర్శకత్వంలో విక్టరీ వెంకటేష్ నటిస్తున్న కొత్త సినిమా టైటిల్పై ఆసక్తికర చర్చ జరుగుతోంది. అబ్బాయి గారికి అరవై ప్లస్ అనే వెరైటీ టైటిల్ ఖరారైనట్లు వార్తలు వస్తున్నాయి. త్రివిక్రమ్ 'అ' sentiment, అభిమానుల స్పందన సినిమాపై అంచనాలను పెంచుతున్నాయి. మాటల మాంత్రికుడు Trivikram Srinivas ప్రస్తుతం విక్టరీ వెంకటేష్ సినిమా పనులలో ఎంతో బిజీగా గడుపుతున్నారు. ఈ సినిమా ఇటీవల రెగ్యులర్ షూటింగ్ పనులు ప్రారంభమైన సంగతి తెలిసిందే. ఇక ఈ సినిమా ప్రస్తుతం వెంకీ డెబ్బై ఏడు అనే వర్కింగ్ టైటిల్తో షూటింగ్ పనులను జరుపుకుంటుంది. మహేష్ బాబు హీరోగా నటించిన గుంటూరు కారం సినిమా తరువాత త్రివిక్రమ్ శ్రీనివాస్ వెంకటేష్తో సినిమా చేయబోతున్న నేపథ్యంలో ఈ సినిమా పట్ల మంచి అంచనాలే ఉన్నాయి. ఇదిలా ఉండగా తాజాగా ఈ సినిమా టైటిల్కి సంబంధించి ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే గత కొద్ది రోజులుగా ఈ సినిమాకి ఆనందరావు, ఆనంద నిలయం, వెంకటరమణ వంటి టైటిల్స్ పెట్టాలనే ఆలోచనలో ఉన్నట్లు వార్తలు చక్కర్లు కొట్టాయి. అయితే తాజాగా మరో టైటిల్ కూడా తెరపైకి వచ్చింది. ఈ సినిమా కూతురి విక్రమ్ శ్రీనివాస్ అబ్బాయి గారికి అరవై ప్లస్ అనే టైటిల్ పెట్టాలనే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. దాదాపు ఇదే టైటిల్ కూడా ఖరారు అయ్యే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. ఈ సినిమా కథకు అనుగుణంగా ఈ టైటిల్ అయితే సరిగ్గా సరిపోతుందని చిత్ర బృందం భావిస్తున్నట్టు సమాచారం. ఈ క్రమంలోనే వెంకటేష్ త్రివిక్రమ్ సినిమాకు అబ్బాయి గారికి అరవై ప్లస్ టైటిల్ పెట్టబోతున్నారని వార్తలు బయటకు రావడంతో ఇది కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ఈ టైటిల్ విన్నటువంటి అభిమానులు టైటిల్ చాలా క్రేజీగా ఉంది అంటూ కామెంట్లు చేయగా, మరికొందరు మాత్రం వెంకటేష్ సినిమాకు కరెక్ట్గా సరిపోతుంది అంటూ కూడా కామెంట్లు చేస్తున్నారు. మరి ఈ సినిమాకు చివరికి ఎలాంటి టైటిల్ ప్రకటిస్తారో తెలియాల్సి ఉంది. ఇక ఈ సినిమా టైటిల్ విషయంలో కూడా త్రివిక్రమ్ శ్రీనివాసు తన sentiment ఫాలో అయ్యారనే చెప్పాలి. వెంకీ మామకు జోడిగా Srinidhi Shetty, Trivikram Srinivas సినిమా టైటిల్ ఎక్కువగా అనే అక్షరంతోనే మొదలవుతాయనే విషయానికి తెలిసిందే. ఇలా త్రివిక్రమ్ డైరెక్షన్లో వచ్చిన అతడు, అ, ఆ, అల వైకుంఠపురములో, అత్తారింటికి దారేది వంటి సినిమాలన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ కావడంతో వెంకటేష్ సినిమాకు ఈ టైటిల్ అయితే ఈ సినిమా కూడా పక్క బ్లాక్ బస్టర్ అంటూ అభిమానులు భావిస్తున్నారు. ఇక ఈ సినిమాలో హీరోయిన్గా ఎవరో నటించబోతున్నారనే విషయానికిపై ఇప్పటివరకు స్పష్టత రాలేదు. కానీ Srinidhi Shetty హీరోయిన్గా సందడి చేయబోతున్నారంటూ వార్తలు మాత్రం చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈ వార్తలపై Srinidhi Shetty స్పందిస్తూ ఇప్పటివరకు తనని ఎవరు కలవలేదని, ఈ సినిమా కోసం నన్ను సంప్రదిస్తే ఖచ్చితంగా నటిస్తానని వెల్లడించారు. మొత్తానికి త్రివిక్రమ్ వెంకటేష్ సినిమాకు అబ్బాయి గారికి అరవై ప్లస్ అనే ఆసక్తికర టైటిల్ ఖరారైనట్లు తెలుస్తోంది. ఆ సెంటిమెంట్తో పాటు టైటిల్ కూడా బ్లాక్ బస్టర్ అవుతుందని అభిమానులు ఆశిస్తున్నారు. అధికారిక ప్రకటన కోసం ఎదురుచూస్తున్నారు.